Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నారు సుధీర్ ఇన్ఫోటెక్ యూట్యూబ్ ఛానల్. అయితే మనకి ఇప్పుడు ఒక గుడ్ న్యూస్, jio నుంచి ఒక గుడ్ న్యూస్ వచ్చింది. అదేంటో తెలుసుకుందాం. jio యూజర్లకు గుడ్ న్యూస్. ఇటీవల రీఛార్జ్ ధరలు పెంచి యూజర్లను షాక్కు గురిచేశారు. తాజాగా కాస్త రిలీఫ్ ఇచ్చింది అని చెప్పుకోవచ్చు మనం. ఎందుకంటే గతంలో ఉన్న త్రిబుల్ నైన్ ప్లాన్ను మరలా తీసుకువచ్చింది. రీఛార్జీలు పెంచిన తర్వాత ఈ ప్లాన్ను డబల్ వన్ డబల్ నైన్కు పెంచింది. హీరో ఫైవ్ జీ పేరట దీన్ని పాత పాత ధరకే అందుబాటులోకి తెచ్చింది. అలాగే వ్యాలిడిటీ ఎనభై నాలుగు రోజుల నుంచి తొంభై ఎనిమిది రోజులకి పెంచింది. అయితే గతంలో ఈ ప్లాన్తో డేటా త్రీ జీబీ డేటా ఉండగా దీన్ని టూ జీబీకి కుదిర్చింది. అయితే ఎక్కువ డేటా వాడుకునే వాళ్ళకైతే ఇది కొంచెం బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే త్రీ జీబీ నుంచి టూ జీబీకి కుదిర్చింది కాబట్టి. డేటా తగ్గించిన ఎనభై నాలుగు రోజుల నుంచి తొంభై ఎనిమిది రోజులకి పెంచారు. అది మాత్రం గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. అలాగే మరలా డబల్ వన్ డబల్ నైన్ని త్రిబుల్ నైన్కి తగ్గించారు. కొంచెం మనం సేవ్ అయినట్టే మనీ పద్ధతిలో. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you friends.